గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం మనం టీవీ స్టూడియోకి వచ్చారు ఆర్జే శేఖర్ బాషా గారు. ఒక అమ్మాయి నన్ను చాలా తీవ్రంగా మోసం చేసింది. ఆ అమ్మాయి వల్ల నేను చాలా బాధలు పడ్డాను. ఆ అమ్మాయి వంచింది. ఆ అమ్మాయి సరైన పద్ధతిలో లేదు, మంచిదని నమ్మాను. చివరికి నన్ను నా ఫ్యామిలీలో కూడా నేను పూర్తిగా నా ఫ్యామిలీ నుంచి దూరమయ్యే పరిస్థితికి ఈరోజు కారణమవుతుందని చెప్పి చాలా బాధతో ఆవేదనతో మనం టీవీని ఆశ్రయించారు ఆర్జే శేఖర్ బాషా. ఆర్జే శేఖర్ బాషా గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. పదిహేను సంవత్సరాల పాటు ఒక మ్యూజిక్ ఛానల్లో ఆయన యాంకర్గా ఉన్నారు. ప్రస్తుతం ఫేమస్ ఆర్జేగా ఆయన కంటిన్యూ అవుతున్న పరిస్థితి ఉంది. సో మనం టీవీ స్టూడియోలో ఉన్నారు. ఆయన ఎలాంటి బాధలు పడ్డారు, ఆ అమ్మాయి ఏం మోసం చేసింది, ఈ విషయాలన్నీ కూడా వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. శేఖర్ బాషా గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శేఖర్ బాషా గారు, ఏంటి ఆ అమ్మాయి స్టోరీ ఏంటి, మీకే అసలు ఆ అమ్మాయి ఎట్లా పరిచయం అయింది, ఏంటి కథ?
సార్ మీకు క్లుప్తంగా చెప్పేస్తాను, లాస్ట్ టైం ఆల్రెడీ చెప్పాను, బట్ మళ్ళీ మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే అదే పంధ మార్చుకోరు మనుషులు. బ్లాక్మెయిల్ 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 చేస్తూనే ఉంటారు. బ్లాక్మెయిల్ జీవితం అంతా బ్లాక్మెయిల్.
ఓకే,
అంటే నన్నే కాదు, నాకన్నా ముందు చాలామందిని బ్లాక్మెయిల్ చేసిన చరిత్ర ఉంది. అన్ని రికార్డులతో సహా నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఇవాళ. సో మొన్న మనం ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత మా ఇంట్లో వాళ్ళకి మెసేజ్ పెట్టి ఓ వీడియో పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ఇప్పటికీ ట్రై చేస్తుంది అనమాట. సరే, విషయానికి వస్తే కొన్నాళ్ళ
మనం టీవీ ప్రేక్షకుల కోసం మళ్ళీ ఒకసారి ఆమె అసలు మీకు ఎలా పరిచయం అయిందో చెప్పండి.
క్లుప్తంగా మేము ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాం సార్. ఆ వెబ్ సిరీస్ చేస్తున్నప్పుడు ఒక రెండేళ్ల క్రితం అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్గా పరిచయం.
ఓకే
అసిస్టెంట్ డైరెక్టర్ కూడా కాదు, ఒక ఇంటర్న్ వచ్చింది. కొన్నాళ్ళు మూడు రోజులు కనిపించిన తర్వాత లేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. ఆ తర్వాత మొన్న ఒక ఆరు నెలల క్రితం వచ్చి నేను ఇట్లా సినిమా తీద్దాం అనుకుంటున్నాను, మీకు ఒక మిమ్మల్ని మీరే నా హీరో, నాకు ప్రొడ్యూసర్ రెడీగా ఉన్నారు, అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళతో అంతా మాట్లాడిచ్చేసి డన్.
ఓకే
అంటే నేను స్క్రిప్ట్ రెడీ లేదు, నువ్వు ఎలా చేస్తావు అని అడిగితే నేను ఒక కో డైరెక్టర్ మాట్లాడుకున్నాను, ఆయనకు ఆల్రెడీ అన్నీ తెలుసు, డైరెక్టర్గా నా పేరు వేసుకోవాలి నా కోరిక అంటే సరే అని చెప్పి స్క్రిప్ట్ బాగాలేదు, మంచి స్క్రిప్ట్ డెవలప్ చేద్దాం, మేము ఆల్రెడీ ఒక స్క్రిప్ట్ డెవలప్ చేసుకుంటున్నాం, సో అది తీద్దాం అన్నట్టుగా మాట్లాడితే సరే అని చెప్పి మేము స్క్రిప్ట్
అంటే ఆమెకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఎవరు నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు, డబ్బులు పెట్టే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ఛాన్స్ ఇచ్చారు.
అంతే, నేను ఛాన్స్ ఇవ్వడం ఏముంది, ఆవిడే ప్రొడ్యూసర్ని పెట్టుకున్నప్పుడు ఆవిడే మనకి ఛాన్స్ ఇస్తున్నట్టు.
ఓకే ఓకే
సో అలా వచ్చి మా అపార్ట్మెంట్కి వచ్చేది, మా అపార్ట్మెంట్లో తర్వాత మా ఇంటికి వచ్చేది, మా అమ్మతో మాట్లాడేది, మీ అబ్బాయి చాలా గొప్ప హీరో అయిపోతాడు, నేను పెద్ద హీరోని చేసేస్తాను, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని మా ఆవిడతోటి మా పిల్లలతో అందరితో మాట్లాడేది. అబ్బా మీ పిల్ల ఎంత క్యూట్గా ఉంది, మీ అబ్బాయి అచ్చం మీ పోలికే, ఇలాంటి మాటలన్నీ ఓ తెగ సోపు వేసే అన్నీ మాట్లాడు.
అంటే ఫ్యామిలీతో కూడా మంచి సంబంధాలు మెయింటైన్ చేసింది మీ ఫ్యామిలీతో.
సంబంధాలు అంటే వచ్చిపోతూ ఉండేది అంతే.
ఓకే
అయిపోయింది. తర్వాత మేము ఒక ఆఫీస్ కోసం చూస్తున్న టైంలో కరెక్ట్గా మా అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఒక మా బామ్మర్ది ఉండేవాడు. సో వాడు వాడి దాంట్లోనే పక్కన ఒక నైబర్హుడ్లో ఒకటి ఖాళీ ఉంటే అక్కడికి, సో అక్కడ తీసుకొని మేము రైటింగ్ స్టార్ట్ చేసుకునేవాళ్ళం.
ఓకే.
నేను సంజయ్ ఇంకొకను స్టార్ట్ చేసాం, రాసుకున్నాం చాలా.
సో కథ మొత్తం మీరు ఆ అపార్ట్మెంట్లో స్టార్ట్ చేశారు, రైట్? ఓకే.
తర్వాత దాన్ని ఫేర్ చేయడం ఇవన్నీ కూడా. ఈ అమ్మాయి ఏవో వారా వారానికి ఒకసారో లేకపోతే నెలకు ఒకసారో అలా వచ్చి కనిపించిపోతుండేది. ఎప్పుడు ఆ విజయవాడ పోతానో వస్తూ ఉంటుంది. సో అడపా దడప వచ్చేది. అని నేను వాళ్ళతో మాట్లాడేసి వీళ్ళతో మాట్లాడేసి పెద్ద హడావిడి చేసేస్తుండే. నాకు ఆ మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు, మన సినిమాకి పలానా వాళ్ళని పెట్టేద్దాము వీళ్ళని పెట్టేద్దాము అని చెప్పి. సో సినిమా స్టోరీ విషయానికి వస్తే ఇది శ్రీలంకకి సంబంధించిన ఒక సబ్జెక్టు, ఒక పోలీస్ ఆఫీసర్కి సంబంధించిన సబ్జెక్టు.
ఓకే.
సో నేను అక్కడ విజయవాడ పోయి అక్కడ ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు నాకు తెలిసిన ఆయన, ఎస్పీ క్యాడర్ ఆఫీసరు. ఆయనతో అసలు మాట్లాడాను, ఆయన అబ్జర్వ్ చేస్తున్నాను, అసలు ఆయన ఎలా పెన్ను తీసుకుంటాడు, ఎలా గన్ను తీసుకుంటాడు, ఇవన్నీ కూడా నేను ఆయన అబ్జర్వ్ చేసి నోట్స్ రాసుకుంటున్నాను, ఇలా చెప్పేది మా దగ్గర.
ఓకే.
సరే తర్వాత ఏవో అప్పుడప్పుడు ఏవో చిన్న చిన్న కేసులు ఉన్నాయి నాకు నా పూర్వాశ్రమంలో ఇవి అని చెప్పుకుంటూ ఉండేది. సరే ఇవంతా జరిగింది.
ఏంటి ఆ కేసుల గురించి అంటే ఇదంతా మీతో బాగానే ఉన్నప్పుడు కేసుల ప్రస్తావన తీసుకొచ్చేదా గతంలో నా మీద ఇట్లా ఉండేదని?
ఏవో రెండు మూడు కేసులు ఉన్నాయని చెప్పే కానీ మేము we are not least bothered అనమాట. కాకపోతే మా క్యాంప్లో, మా ఆఫీస్ క్యాంప్లో అందరికీ కూడా she is some pet of some S P, ఒక పెద్ద ఆఫీసర్ ఉన్నట్టుగా బిల్డప్ ఇచ్చేది ఈ అమ్మాయి మాకు. మా వాళ్ళు కూడా సరే పోలీస్ పిల్ల కదా అని ఎవడు కూడా అందరూ డిసిప్లిన్లో ఉండేవారు. సరదాగా కూడా ఒక కామెంట్లు అట్లాంటివి
అంటే ఆ పోలీసు ఎవరు, మీకు ఏమవుతాడు, ఇవేం అడగలేదు మీరు?
ఏంటి మేము అసలు పట్టించుకో, లీస్ట్ బాదర్డ్ అంతే, అదే మేము మా పని చేసుకున్నామా పోయామా అన్నట్లే ఉండేవాళ్ళు.
మీరంతా స్టోరీ మూడ్లో ఉన్నారు. Okay okay
సో మాకు కూడా ఎప్పుడు ఏ కోల లేదు ఈ అమ్మాయితోటి, వస్తుండేది పోతుండేది, పెద్ద కాకపోతే ఇన్వాల్వ్ అయ్యేది కాదు, మేమే మొత్తం చేసుకునేవాళ్ళం. అయిపోయింది ఒక కొన్నాళ్ళకి, అంటే రీసెంట్లీ ఒక మార్చి మార్చి కాదండి జనవరి ఆ టైంలో మా వాడికి పెళ్లి ఫిక్స్ అయింది మా బామర్దికి.
ఓకే
ఆడేం చేశాడు, ఇక్కడ నేను ఖాళీ చేసేస్తున్నాను, నాకు ఇది సరిపోదు, నేను డబల్ బెడ్రూమ్ చేసుకున్నాను, మెహదీపట్నం పోయాడు.
ఓకే.
అది ఖాళీ అయిపోయింది. అప్పటిదాకా ఈ అమ్మాయి ఎక్కడో ఉండేది, అక్కడి నుంచి వస్తూ పోతూ ఉండేది. ఇది ఖాళీ అయింది కదా నేనే వచ్చి ఇక్కడ ఉంటాను అని చెప్పింది. సరే ఉండమ్మా అని చెప్పి ఓనర్తో పరిచయం చేసి ఓనర్తో మాట్లాడిచ్చాం,
పూర్తి స్థాయిలో మీ ఆ అపార్ట్మెంట్లో ఉండిపోతుంది.
ఉండండి.
ఓకే.
సో అక్కడి నుంచి స్టార్ట్ అయిన గోల్ ఏంటంటే ఈ అమ్మాయికి ఆల్రెడీ అప్పట్లో మాకు తెలుసు మందు కొడుతుంది, దమ్ము కొడుతుంది అని తెలుసు. అప్పుడప్పుడు ఎక్కడెక్కడి నుంచి విజయవాడ నుంచి ఆ పబ్బుల్లో నుంచి ఫోన్లు చేస్తూ ఉండేది, ఆ గురూజీ అది గురూజీ మీరంటే నాకు ఇష్టం గురూజీ, మీరు నా ప్రాణం గురూజీ.
అంటే ఆమె ఇప్పుడు మీకు స్టోరీ చెప్పి మీరు హీరోగా అని చెప్పి స్టార్ట్ చేసినప్పటికీ ఆమె తాగుతుంది, ఆమె వ్యవహారం ఇదని చెప్పి మీకు తెలీదా?
తెలుసు. తాగితే ఏంటి, సి ఎవరి హ్యాబిట్స్ వాళ్ళవి, తాగినంత మాత్రాన అమ్మాయి తప్పుడుదని కూడా నేను అంచనాకు రాలేదు.
అప్పటికి అనుకోలే.
అమ్మాయి చెప్తుండేది నాకు మందు కొట్టడం అంటే ఇష్టం, ఎక్కడైనా లేడీస్ నైట్ ఫ్రీగా మందు పోస్తారంటే నేను వెళ్ళిపోతా, ఎక్కడెక్కడ ఫ్రీగా మందు పోస్తా నాకు తెలుసు అన్నీ చెప్తా ఉండేది. లేడీస్కి ఎంత హాయి గురూజీ, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు
అంటే ఒక పక్క మీరు స్టోరీ రాస్తూ సినిమా తీసే మూడ్లో మీరున్నారు, తను ఈ తాగుడు వ్యవహారం ఇవన్నీ నడిపించేది ఆ టైంలోనే.
మా ఆఫీస్లో ఎప్పుడు తాగింది లేదు, బట్ బయట పబ్బులకి వెళ్ళాను తిరిగాను అని చెప్తా ఉండేది. అప్పుడు అక్కడి నుంచి వీడియో కాల్స్ చేస్తూ ఉండేది. మీకు ఆ వీడియో కాలింగ్ కూడా ఇస్తాను.
ఓకే.
ఆవిడ తాగేసి గురూజీ లవ్ you Guruji, మీరంటే ప్రాణం గురూజీ ఇలా అంటారనమాట. ఏ తాగేసి
అంటే మీకు ఫ్యామిలీ ఉంది, మీ పిల్లలు మీ ఇంటికి వస్తూ పోతుంటుంది, ఇవన్నీ తెలిసి కూడా గురూజీ నేను మీరంటే నాకు ఇష్టం, లవ్ you అని చెప్పి చెప్తూ ఉండేది.
ఇంకా తాగుడు మూడ్లో ఏదో అంటూ ఉంటుంది.
Okay okay
సరే అభిమానం కొన్ని ఎక్కువ అయినా కూడా అట్లా అంటుంటారులే, నేను పెద్ద దాన్ని సీరియస్ తీసుకోలే.
okay okay okay.
వచ్చిన తర్వాత ఇక్కడ ఈ అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత అక్కడ తాగడం మొదలెట్టింది. సరే తాగినా అది పెద్ద
ఇప్పుడు పబ్బుల్లో ఉండే వ్యవహారం ఇప్పుడు అపార్ట్మెంట్లోనే చేస్తూ ఉంది.
వచ్చేసింది. మందు రెండు మూడు బాటిల్ తాగేయడం. ఇంకా తర్వాత ఆ అమ్మాయికి సైకియాట్రిక్ డిజార్డర్ ఏదో ఉందని నాకు అర్థమైంది. తాగేసి ఫోన్లు మాట్లాడడం, అన్నీ రచ్చరచ్చ చేయడం, అన్నీ పగలు కొట్టడం, ఎవరో నానా హడా హంగామా చేసేదనమాట.
తాగినప్పుడు.
సో
అంటే అప్పుడు మీరేం చెప్పలేదా, ఇది పద్ధతి కాదు, ఇది సరి ఇది సరైంది కాదు, మనం ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నాం, ఒక స్టోరీ రాసే పనిలో ఉన్నాము, నువ్వు ఇట్లా చేస్తే మంచి పద్ధతి కాదని వారించలేదా?
చెప్పా చెప్పాను వారించడం కూడా కాదు, ఖాళీ చేసేయమనే చెప్పేసాను. ఇంకా ఇంత దారుణంగా ఉండేవాళ్ళు మా వద్దు తల్లి, ఖాళీ చేసి ఓనర్స్ వాళ్ళు తిడుతున్నారు అని చెప్పి చెప్పాను. బట్ ఆ టైంలోనే తను మీరంటే నాకు చాలా ఇష్టము, నేను ఎట్లా అట్లా మన ఇద్దరం కలిసి ఉందాము, బయటకు ఎవరికి చెప్పొద్దు, నేను డైరెక్టరు మీరు హీరో అంతే, బయట వాళ్ళకి అలాగే ఉందాం, మనం మాత్రం కలిసి ఉందాం అది ఇదంటే చూడమ్మా నాకు అటువంటి ఉద్దేశాలు ఏం లేవు అని చెప్పి చెప్పాను మీకు ఆ రికార్డింగ్
అంటే సైలెంట్గా మనం రిలేషన్ పెట్టుకుందాం అని చెప్పి ఒక సైన్ ఇచ్చింది.
అంతే. చెప్పినప్పుడు అదే రోజున అంటే కొంచెం తాగి ఓవర్ చేసినప్పుడు నేను వారించి నేను వద్దు తప్పు, నువ్వు ఇప్పుడు మందు మత్తులో ఉన్నావు అని చెప్పి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ రోజు మీరు ఎంత మంచివారు గురూజీ, తాగిన నన్ను అడ్వాంటేజ్ తీసుకోలేదు, మీరు చాలా మంచివాళ్ళు, నేనే ఏదో తాగుడులో వాగేశాను, తప్పు అయిపోయింది అంటే సరే పోన్లే అని పనుకున్నాను. మళ్ళీ ఇదే మ్యాటర్ అనమాట, రోజు ఇదే తాగుతుంది, మళ్ళీ ఇదే చేస్తూ ఉంటుంది అనమాట, రిపీట్ అనమాట. ఆ తాగిన మైకల్లో ఒక హిస్టీరియా టైప్లో చేస్తూ ఉంటుంది. ఆ నెక్స్ట్ రోజు తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది అని చెప్పి. అండ్ ఇలా కొన్నాళ్ళు నడిచిన తర్వాత ఇంకా అంటే ఖాళీ చేసేయమని చెప్పిన తర్వాత పది రోజులు ఖాళీ చేసేస్తానని చెప్పి ఆ పది రోజుల్లో జరిగిన మ్యాటర్ అనమాట ఇది. ఆ తర్వాత
అంటే మీకు ఎక్కడ ఎక్కువ ఇబ్బంది అనిపించింది? ఇప్పుడు మీరు మీడియాని ఆశ్రయించి
పాయింట్ అక్కడికే వస్తున్నా. ఒకరోజు ఫోన్ చేసి నువ్వు నన్ను లవ్ చేస్తావా లేదా, లేకపోతే నేను చచ్చిపోతా, ఆల్రెడీ మందులో ఉందో లేకపోతే ఏదో ఉంది, బట్ ఫోన్ చేసింది. అంటే ఏం మాట్లాడుతున్నావు అంటే నేనేమి జోకులు చేయట్లేదు అని చెప్పి వీడియో కాల్ చేసి ఒక స్ట్రిప్ చూపించింది. ఏది ఏదో నిద్ర మాత్రలు, ఎంత స్ట్రిప్.
ఓకే.
తర్వాత ఒక కత్తి తీసుకొచ్చింది. ఇవి రెండు పక్కన పెట్టుకొని నువ్వు ఇప్పుడు అర్జెంటుగా రా, లవ్ చేస్తావా లేదా అని చెప్పంటే అపార్ట్మెంట్లోనే నాకు ఒక టెన్షన్ మొదలైంది, ఏంటిది ఇట్లా చేస్తున్నా, ఆల్రెడీ కొంచెం తేడా, ఇంకేమన్నా నిజంగానే చేసుకుంటుందా అని ఉన్నా కూడా నేను కొంచెం లైట్ తీసుకున్నా, కొంచెం ఏదో బెదిరిస్తుందిలే అన్నట్టుగా.
ఇప్పుడు అపార్ట్మెంట్లోనే ఉంది. ఓకే ఓకే ఓకే.
అది ఎక్కువైపోయేటప్పటికి ఇంకా నేనేం చేశానంటే డైరెక్ట్గా ఆ దగ్గరలో వాళ్ళ బావగారు ఎవరో ఉన్నారు, ఈ వీడికి మెడిసిన్స్ ఈయనే ఇస్తారనుకుంటా.
బాగున్నాడని మీకు ఎట్లా తెలిసింది?
ఒకసారి ఆవిడ ఎక్కడో డ్రాప్ చేయండి అంటే మేము డ్రాప్ చేసాం అనమాట. మా దారిలో డ్రాప్ చేయమంటే ఎవరంటే మా బావగారు ఇక్కడ మా అక్క బావ ఉంటారని చెప్పింది.
అక్కడికి వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళారా మీరు? వాళ్ళ బావ ఇంటికి?
దూరం ఉంది, అక్కడ దించాము, అక్కడ వాళ్ళ పిల్లలు ఎవరో ఉంటారు వాళ్ళు అని చెప్పి చెప్పింది. బట్ కలవలేదు కలవలేదు.
ఎప్పుడు వాళ్ళ ఆయన కలవటం కానీ మాట్లాడటం కానీ మీరు చేయాల?
సో తర్వాత నేను అక్కడ పరిగెత్తుకొని అక్కడికి వెళ్ళి ఇట్లా చేస్తుందండి, మన ఆల్రెడీ రెండు మూడు వేసేసుకుంది అప్పటికే స్లీపింగ్ పిల్స్ చూపిస్తూ వేసుకుంటుంది అనమాట.
ఏ స్లీపింగ్ పిల్సా?
నేను ఎందుకైనా మంచిదని స్క్రీన్ రికార్డ్ పెట్టి అది కూడా రికార్డ్ చేశాను, నా మీదకి రాకూడదు రేపు అన్నీ ఉన్నాయి, మీకు ఆల్రెడీ చూపించాను మీకు మన లాయర్ గారు అయింది.
ఇప్పుడు ఉన్నాయా మీ దగ్గర రికార్డింగ్స్? ఓకే ఓకే ఓకే.
ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఎవరు కూడా అక్కడ మేము ఎవరు లే ఇక్కడ ఎవరు లేరు అన్నట్టుగానే నాకు ఇది వచ్చిందనమాట. సరే తర్వాత నేను పరిగెత్తుకొని అక్కడికి వెళ్ళా. వెళ్ళి తలుపు కొడితే నేను దియ్యా, నువ్వు నన్ను లవ్ చేస్తున్నాను చెప్పు, నువ్వు నాతో ఉంటానని చెప్పు, అప్పుడే తీస్తా అంటే ఇంకా నేను చేసేది ఏం లేక సరే నువ్వేమంటే అది నువ్వు తలుపు తీ అంటే అప్పుడు అట్లా తూలుకుంటూ వచ్చి తలుపు తీసి అప్పుడు నాకు నమ్మకం ఏంటి, నేను వెంటనే ఇంకా తను పడిపోతుంటే మీరు పద డాక్టర్ దగ్గర పోదాం, ఏమన్నా అయితే నా మీదకి వస్తుంది కదా అదొకటి, మనిషి ఏమో చచ్చిపోయే పరిస్థితిలో ఉంది. ఈ రెండు ఆలోచించి నేను డాక్టర్ దగ్గర పోదాం పద, డాక్టర్ దగ్గర పోదాం పద అంటే ఏ నేను నాకు రాసి నువ్వు నాకు రాసి అని చెప్పి రాసి ఇవ్వాలంట.
ఏంటిది?
ఆమె అలా లవ్ చేస్తున్నాను చేసుకుంటాను ఇలా ఎంత రాసి ఇవ్వాలంటే ఈ మెంటల్ చేష్టలు చేయక అర్జెంట్ డాక్టర్ దగ్గర పోదాం, తర్వాత నువ్వు నువ్వు స్థిమితంగా ఉన్నప్పుడు మనం మాట్లాడుకుందాం అంటే లేదు రాసి రాసి నువ్వు నాకు సంతకం పెట్టు, నాకు సంతకం పెట్టండి.
ఏం రాయాలి?
సరే ఏదో ఒకటి ఫస్ట్ తీసుకెళ్దాం కదా అని చెప్పి ఊరికే సంతకం పెట్టారు. సంతకం కుదరదంట. వెంటనే ఒక ఏ వైట్ పేపర్ మీద సంతకం పెట్టి ఆమె ఫస్ట్ తీసుకెళ్ళాలి కదా, చచ్చెట్టు ఉంది మనిషి.
అంటే సంతకం దేని మీద పెట్టారు? జస్ట్ వైట్ పేపర్ మీద ఒక సంతకం చేశారు. ఓకే.
వెంటనే నేను ఏం చేశాను, సరే పద పోదాం అంటే ఒక స్టాంప్ ప్యాడ్ తీసింది. స్టాంప్ ప్యాడ్ తీసి దీని మీద వేలు ముద్ర వేసి దాని మీద ఏమంది. ఫస్ట్ టైం వీజులు ఎగిరిపోయి ఏంటి పిల్ల అంటే అప్పుడు దాకా ఏదో తాగి వాగుతోంది అని చెప్పి అనుకున్నాను తప్ప ఒక ప్లాన్ ఉంది, ఏదో కావాలని ఎక్స్ట్రాక్షన్ అట్లాంటివి ఏమన్నా చేయడానికి ఏమన్నా ఉందా అని చెప్పి ఒక చిన్న డౌట్ వచ్చింది. కానీ ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో అంటే ఎట్లాగైనా రక్షించాలి మనిషిని, అక్కడ చచ్చిపోతే గొడవ అవుతుంది అనే దీంతో తప్ప నాకు ఇంకా ఇవన్నీ కవర్ అయిపోయి సరే నీకు ఏదంటే అదని చెప్పి వేలు ముద్ర కూడా వేసిన.
అవును.
ఇంకా తర్వాత దాని ఇష్టం వచ్చినట్టు ఏదో రాసుకుంది.
ఏం రాసుకుంది? మీరు వేలుముద్ర వేసిన దాని మీద ఏం రాసుకుంది?
ఆమె అప్పుడేం రాసుకోలే, నా ముందేం రాసుకోలే, మడిచి పక్కన పెట్టేసుకుంది ఫస్ట్.
తర్వాత రాసుకుంటుంది కదా.
పక్కన పెట్టేసి తర్వాత చెప్పింది అనమాట, ఏంటి నాకు ఇది అలవాటే, ఇది ఫస్ట్ టైం కాదు, నేను చాలా నేను వేసుకుంది మూడే, నాకు దానికి ఏం కాదు, నేను ఐదు కూడా వేసుకుని స్టాండర్డ్గా ఉండగలను నేను అని చెప్పి చెప్పింది.
ఓకే.
ఇట్లా చేయి కూడా చూపించింది అనమాట, ఏవో కోసుకున్న అవి కూడా ఉన్నాయి. సరే నాకు బాగా కోపం వచ్చేసింది, ఒక తోపు తోసి నేను వెళ్ళిపోయాను.
ఓకే.
ఇంకా అప్పటికి మీద పడుతుంటే తోసేసి నేను అర్జెంట్, నాకు ఆఫీస్ పని ఉండింది వాళ్ళు యాక్చువల్గా ఒక చిన్న ఇంటర్వ్యూ చేయాలని నేను అర్జెంట్గా పరిగెత్తాలన్నప్పుడు అంత టార్చర్ చేస్తే సరే ఎక్కడ చచ్చిపోతుందని వచ్చా.
ఓకే.
ఈ ఇన్సిడెంటే నా జీవితాన్ని మార్చేసింది అనమాట. అంటే మనిషి ఎక్కడ చచ్చిపోతుందో కాపాడదాం అనుకుందాం మన తప్పు అయిపోయింది.
ఓకే.
ఆ లెటర్ పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. అది రాసుకుందనమాట.
స్టిల్ ఇప్పటికీ బ్లాక్మెయిల్ చేస్తున్నారా?
చెప్తా, ఆ లెటర్ పెట్టుకొని ఇంకా రకరకాల ఇవి చేస్తుంది అనమాట. ఎలా అంటే ఆ నెక్స్ట్ రోజు నుంచి అనమాట. అప్పటిదాకా సాయంత్రం ఏదో ఓవర్ యాక్షన్ చేసేసి లవ్ చేస్తున్నా అన్నట్టుగా తర్వాత తప్పైపోయింది గురుజీ అని చెప్పి మాట్లాడడం. ఆ నెక్స్ట్ రోజు నుంచి మన జుట్టు చేతిలోకి వచ్చేసింది కదా. మీ అమ్మాయి మీ ఆవిడకి ఎప్పుడు విడాకులు ఇస్తున్నావు, పో అర్జెంట్గా పోయి విడాకులు ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ పూలదండలు తీసుకొచ్చి.
అంటే మీరు స్టాంప్ మీరు వేలుముద్ర వేశారు, తను ఏదేదో రాసుకుంది, ఇది కరెక్ట్ కాదు, ఆ పేపర్ నాకు ఇచ్చేసేయి, దాన్ని చించేద్దాం, నీ పద్ధతి మంచిది కాదు, ఇట్లా ఏం చెప్పలేదు మీరు?
ఆ పొద్దునే ఆవిడ ఏం చెప్పిందంటే, నేను దీన్ని నేనే చించేస్తాను దీన్ని నేనే చించేస్తాను దీన్ని, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు ఊరికే ఏదో సరదాగా అలా చేశాను మళ్ళీ ఇలాంటిది అనమాట. బట్ ఎప్పుడైనా బ్లాక్మెయిల్ చేయాల్సి వస్తే ఈ లెటర్ ఉంది నా దగ్గర, ఇంకా నువ్వు రా, పిలిచినప్పుడు రావాలి, పిలిచినప్పుడు రావాలని తెలీదా, వచ్చి ఇక్కడ కూర్చో, రోజుకి పన్నెండు గంటలు నువ్వు ఇక్కడ కూర్చోవాలి, మీ ఇంట్లో పన్నెండు గంటలు మొదలైంది మొదలైంది.
సో బ్లాక్మెయిల్ చేయటం, టార్చర్ పెట్టడం ఒక అలవాటుగా మారిపోయింది. సో మీరు పోలీసుల్ని ఎందుకో
నేను చెప్పే ప్రతి మాట అక్షర సత్యం, మీకు ప్రతి మాటకి ఎవిడెన్స్ నేను ఇస్తున్నాను. నేను ప్రతి మాటకి లాయర్ గారిని సంప్రదించినప్పుడు ఆయనకి
యాక్చువల్గా మీరు కాపాడదామని చెప్తే ఆమెను మిమ్మల్ని లోబరుచుకొని ఈ విధంగా
అది నేను ఆమెను ప్రాణం రక్షిద్దాం అనుకున్న దాన్ని ఆసరాగా తీసుకొని ఆమె అక్కడ లెటర్ రాయించుకొని ఆ తర్వాత నన్ను వస్తావా చస్తావా, లేకపోతే నేను మీ ఇంటికి వస్తా, మీ సా నా స
ఎన్ని రోజులు ఈ బ్లాక్మెయిల్ నడిచింది?
ఒక్క వారం రోజులు నరకం అనమాట నాకు లిటరలీ చెప్తాను.
ఇప్పుడు మీరు ఏ తప్పు చేయనప్పుడు ఇది భరించాల్సిన అవసరం ఏంటి? మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మీ మీ ప్రమేయం లేకుండా ఆమె ఏదో చచ్చిపోద్దని చెప్పేసి అప్పటికప్పుడు కాపాడదామని ఉద్దేశంతో సర్లే అని చెప్పేసి మీరు ఫాస్ట్గా వేలుముద్ర అయితే వేశారు. తర్వాత బ్లాక్మెయిల్ చేస్తుంది కదా, మీరు పోలీసులను ఆశ్రయించవచ్చు కదా. వారం రోజుల పాటు టార్చర్ భరించాల్సిన అవసరం ఏంది? ఆమె మీద మీకు ఎలాంటి అభిప్రాయం లేనప్పుడు?
కరెక్ట్. యాక్చువల్గా నేనేమనుకున్నానంటే సరే ఈ ఎట్లాగో పది రోజులు ఖాళీ చేసేస్తాను, ఓనర్ కూడా చెప్పేసింది కాబట్టి వెళ్ళిపోతుంది కదా అని ఒక పాయింట్. ఇంకోటి ఏంటంటే పోలీసుల దగ్గరికి వెళ్ళడం అనేది నేను ఇంకా ఆలోచిస్తున్నా, ఏంటి వాళ్ళకి ఏ ఏం చెప్పాలి, నా దగ్గర ఇప్పుడు ఆ అమ్మాయి ఎంతసేపు చూపించినా ఈ లెటర్ చూపించి బెదిరించడం అనమాట. ఇదిగో నువ్వు నన్ను రేప్ చేసావని చెప్తా, నువ్వే నన్ను వాడుకున్నావని చెప్తా, నువ్వు నన్ను వాడుకొని తర్వాత నువ్వు ఇట్లా చేసావని చెప్తా, ఇలా రకరకాలుగా అనమాట. అంటే ఒక మనిషిని సైకలాజికల్గా ఒక భయభ్రాంతులకు గురి చేసేస్తే రేపు నేను అక్కడికి వెళ్ళినా కూడా నాదే తప్పంటారేమోనన్న ఒక ఒక దీంట్లోకి వెళ్ళిపోయాను. ఇంకొక పాయింట్ ఏంటంటే ఒక అమ్మాయి చెప్తే చాలా ఈజీగా నమ్ముతారు ఇవాళ రేపట్లో. ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చి, అంటే నేను చెప్పాను కదా మా అమ్మ వాళ్ళతో మాట్లాడుతుంది, పిల్లలతో మాట్లాడుతుంది, అందరితో మాట్లాడుతుంది. సో ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి, అలాంటి తెలిసిన అమ్మాయి వచ్చి మీ వాడు నన్ను అలా చేశాడు ఇలా చేశాడు అని చెప్తే వాళ్ళు నమ్మే ఛాన్స్ లేదా?
ఓకే.
నేను ఎంత సొంత అబ్బాయినా వాళ్ళు నమ్మచ్చు నమ్మకపోవచ్చు. ఒకటి వాళ్ళు నమ్మారా నమ్మకపోయినా పక్కకు పెడితే అపార్ట్మెంట్కి వచ్చి గొడవ చేసి పరువు తీస్తానని చెప్పండి, ఇలాంటివన్నీ కూడా ఈ అమ్మాయి ఆల్రెడీ ట్రైన్డ్ దీంట్లో. ఇది ఫస్ట్ టైం కదా అమ్మాయి చేయడం, ఇలా ఆడుకోవడం అనేది ఈ అమ్మాయికి అలవాటు. నేను ఆ రికార్డ్స్ కూడా మీకు ఒక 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 హైదరాబాద్లో
ఓకే, నేను ఏమంటారంటే ముందే మీరు మీరు ముందే కంప్లైంట్ చేసేసి ఉంటే ఇన్వెస్టిగేషన్లో ఎవరు నిజం ఎవరు అబద్ధం అని తెలిసిపోతుంది కదా.
సార్ మీరు ఎంత కాదు, మీరు ఎంత ఈజీ అనుకుంటున్నారు.
ఇంత ఇంత మెంటల్గా
పంజగుట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటే మీకు అర్థమవుతుంది. నేను కంప్లైంట్ ఇచ్చాను సార్, ఇచ్చిన ఎళ్ళ కంప్లైంట్ తీసుకోవడానికి నాలుగు గంటలు పట్టింది తెలుసా మీకు? అసలే ఎలక్షన్ సీజన్, ఇన్ని కేసులు పెట్టి అక్కడ కూర్చోబెట్టారు సార్.
ఓకే.
నాలుగు గంటలు మూడు రోజులు తిరిగాను నేను పోలీస్ స్టేషన్ చుట్టూ. అది మన పోలీస్ పరిస్థితి ప్రస్తుతం ఉన్న దీంట్లో. అన్ని కేసులు ఉన్నాయి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో.
ఇప్పుడు శేఖర్ బాషా గారు, ఆ అమ్మాయి మీకు ఎన్ని రోజులు పరిచయం?
అంటే మామూలుగా రెండేళ్ల క్రితం ఊరికే ఒకసారి అలా, తర్వాత ఒక ఆరు నెలల క్రితం ఒకసారి వచ్చి నేను ఇట్లా స్టోరీ అంది.
ఓకే.
తర్వాత ఈ జనవరి నుంచి మామూలుగా ఇగో అడపదడప వచ్చిపోతుండేది. ఈ మార్చి నెలలో రావడం అమ్మాయి
అంటే రోజుల వ్యవధి పరిచయమే అయినప్పటికీ మీరు అపార్ట్మెంట్లో ఆమెకు ఆశ్రయం ఇవ్వటం, ఇక మీ బామర్ది మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫుల్ ఫ్లెజ్డ్గా ఇక్కడే ఉండని చెప్పడం, మీరు కలిసి స్టోరీలు రాసుకోవడం, తర్వాత అక్కడే మందు కొట్టడం.
ఇక్కడే ఉండ నేను ఏం చెప్పడం కాదు, ఆమె నేను వచ్చి ఉంటా, నాకు అక్కడ నాలుగు ఫ్లోర్లు, నేను ఎక్కలేను, అక్కడ వంకర టింకర మెట్లు ఉన్నాయి, నా కాళ్ళు నొప్పి అవుతుంది, నేను ఇక్కడికి వస్తా అని చెప్పి ఆ కాల్ రికార్డు కూడా ఆ కాల్ రికార్డు కూడా నేను మీకు ఇస్తా.
అంటే ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్లని ఆ ఆడపిల్లని మీరు అన్ ఇక్కడే ఉండిపో అని చెప్పేసి, అంటే ఆమె ఆమె గురించి మనం మాట్లాడుకుందాం. నేను ఉంటాను, నాకు ఇక్కడ వేరే ఉండటానికి లేదని చెప్పేసి అంటే మీరు ఇచ్చారు, అక్కడ అవకాశం ఇచ్చారు ఉండటానికి.
నాదేముంది సార్, నేను ఇవ్వడం ఏంటి, అక్కడ ఖాళీ ఉంది అపార్ట్మెంట్లో, రెండు ఫ్లా రెండు ఉన్నాయి సార్, రెండు పోర్షన్లు, పక్క పోర్షన్ ఖాళీ ఉంది, మావాడు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు.
ఓకే ఓకే. ఓనర్కి చెప్పి ఆమె ఉందా?
ఓనర్కి ఓనర్కి క్లియర్గా చెప్పి ఆ కాల్ రికార్డు ఆమె రికార్డ్ చేసి ఓనర్తో మాట్లాడి అది నాకు పంపించింది. ఇగో నేను ఓనర్తో మాట్లాడేసుకున్నాను, ఓనర్తో అంతా నాకు సెట్ అయిపోయిందని చెప్పి, నేను ఇంకో అమ్మాయిని తెచ్చుకుంటాను చేసుకుంటానండి.
ఆమె రెంట్ ఆమె పే చేసుకుందా?
చేయలే, ఇవాళ చెయ్యలే ఏ రోజు.
ఎవరు చేశారు రెంట్ పే? ఎవరు చేశారు?
నేను అప్పటికి ఆ అమ్మాయి నేను ఆ అమ్మాయి వచ్చిన ఒక పదిహేను రోజులకి నాకు విషయం తెలిసిపోయి నేను మెల్లగా ఇక్కడి నుంచి ఎట్లయినా బయటపడాలని ఖాళీ చేసేసి వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత ఒక రెండు నెలలు అడ్వాన్స్ ఉండింది కదా, ఆ రెండు నెలలు అడ్వాన్స్ ఎంజాయ్ చేస్తూ తను అక్కడే పడింది.
మీరు రోజుల వ్యవధే పరిచయం అని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ మీరు నమ్మి ఆ అపార్ట్మెంట్లో ఉండనిచ్చారు. కొన్ని రోజుల పాటు స్టోరీ రాసుకున్నారు. ఆమె మందు తాగుతున్నా భరించారు.
మందు భరించడమే ఉందిలేండి, మందు తాగినా ప్రాబ్లం లేదు, కానీ అది చేసే అల్లరి అరాచకం, సైకో, లిటరల్లీ సైకో బిహేవియర్ ఎలా ఉంటుందో, చేసేస్తా చేసేస్తా పాలు కొట్టేస్తా, మీకు లిటరల్లీ వినిపిస్తా, మీరు వినండి.
అదే మందు తాగి మీన్స్ అదే దాని గురించి దాని గురించి అంటున్నా. ఇప్పుడు ఆ అమ్మాయి అపార్ట్మెంట్లో ఉంటున్న విషయం, జాయిన్ అవుతున్న విషయం మీ ఫ్యామిలీకి తెలుసా? మీ భార్యకి తెలుసా? మీ పేరెంట్స్కి తెలుసా?
ఆ అమ్మాయి వచ్చిపోతూ ఉంటుందని తెలుసు, ఎదురుగానే ఉందని తెలుసు, తెలుసు తెలుసు తెలుసు
వచ్చిపోతుంటుంది, ఓకే. సార్ మీ ఇంటికి వచ్చి మీ పిల్లల్ని ముద్దు చేయటం ఇవన్నీ ఓకే.
తెలుసు.
కానీ మీతో పాటు అక్కడ అపార్ట్మెంట్లో స్టోరీ రాసే విషయంలో ఇక్కడ ఇక తిష్ట వేసేస్తున్న విషయం తెలుసా?
ఇష్ట వేయడం అనేది ఏమి అనుకోలేదు, బట్ ఉంటుందని తెలుసు, అప్పుడప్పుడు వస్తుంది పోతుంది, వర్క్ చేసుకుంటుంది పోతుంది తెలుసు.
ఇక్కడ పూర్తిగా అపార్ట్మెంట్లో ఉండిపోతుంది.
పూర్తిగా వచ్చింది అనే విషయం కూడా తెలుసు తర్వాత. ఎప్పుడు నేను అంటే పూర్తిగా వచ్చింది అనే విషయం తెలిసిన తర్వాత నేను ఖాళీ చేసేసాను, మళ్ళీ మన మీదకి రాకూడదని చెప్పి.
అంటే కొన్ని రోజుల పాటు మీరు స్టోరీ విషయంలో ట్రావెల్ అయ్యారు అపార్ట్మెంట్లో
అంతే అంతే అంతే. ఒక పది రోజులు కరెక్ట్గా మార్చి పదిహేడున నేను ఖాళీ చేశాను.
పది రోజులు. కానీ మీ వర్షనే చెప్తున్నారా అని చెప్పి అడిగితే ఏంటి మీ సమాధానం?
అదే అదే నేను చెప్తాను సార్, ఒక ఇదొక్కటి వినండి.
ఈ ఈ పది రోజుల సమయంలో మీ సైడ్ నుంచి ఏం లేదా, ఏం జరగలేదా?
అదే అంటున్నా, ఎలా ఉంటుందంటే నేను ఇంట్లో ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత, అంటే కాసేపు ఏదో వర్క్ చేసుకున్న తర్వాత నేను సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేస్తాను. ఎత్తకపోతే కొడతానే ఉంటుంది కొడతానే ఉంటుంది. ఎత్తిన తర్వాత ఎరా పిలిస్తే రావాలని తెలీదా అంటే ఒక్కసారి ఈ లెటర్ రాయిపించుకున్న తర్వాత జరిగింది అనమాట. ఎరా అప్పటిదాకా గురూజీ రావాలని తెలీదా, రావాలా నేనే ఇంటికి రావాలా, సామాన్లు సర్దుకొని రావాలా, అదొకటి. మా మిస్సెస్ ప్రెగ్నెంట్, నాకు రెండేళ్ల పాప, అది ఇప్పుడు ఆవిడ అన్నీ చూసుకునే పరిస్థితి లేదు. రాత్రి పది గంటలకి దాన్ని పడుకోబెడుతున్నాను నేను, ఒళ్ళు పట్టుకొని పడుకోబెడుతున్నాను. ఫోన్ చేసి రా ఇప్పుడు వస్తావా రావా అంటే
అంటే దేనికి? అంటే మీరు
వచ్చి అక్కడ కూర్చోవాలి. అదొక రకమైన సైకో ఆనందం అనమాట.
ఫోన్ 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 చేస్తే మీరు మీ ఆన్సర్ ఉండాలి కదా, దేనికి ఇప్పుడు ఎందుకు రావాలి?
అంతే, ఏం లేదు, వచ్చి కూర్చోవాలి. పన్నెండు గంటలు నా దగ్గర అక్కడ వచ్చి కూర్చోవాలి, నువ్వు ఏమున్నా లేకపోయినా వచ్చి కూర్చోవాలి. సైకో శాడిస్ట్ ఆనందం అనమాట.
వెళ్ళారా మరి?
నేను చెప్పాను పాప నిద్రపోవాలి, అది నిద్రపోకుండా నేను మావిడ ఇట్లా ఉంది పరిస్థితి, నిద్రపోయిన తర్వాత అంటే నాకేంటి ఆ పాప అంటే అప్పటిదాకా పిల్లతో వచ్చి ఆడుకొని మీ పిల్ల అది ఇది అని చెప్పి ముద్దు చేసిన ఆ అమ్మాయి అలా మాట్లాడడం అనమాట. అంటే నీ పాప ఏమైపోతే నాకేంటి, అది అది నిద్రపోతే నాకేంటి, నిద్రపోకపోతే నాకేంటి, రా నువ్వు వచ్చి ఆమె తీసుకెళ్ళాలంట. ఎక్కడికి? ఖాజాగూడ హిల్స్ తీసుకెళ్ళాలంట. ఆమె సరదాగా తిప్పాలంట రా రాత్రిపూట.
నైట్లోనా?
ఆమె రాత్రిపూట మందు కొట్టి తిరగడం అనేది ఆవిడ ఇదనమాట, ఒక డ్రీమ్ అనమాట. రోజు బండి వేసుకొని తీసుకెళ్ళి ఆమెని తిప్పేసి తీసుకురావాలంట. ఏది రాత్రి పది గంటలకి నేను నిద్రపోదు.
తీసుకు తీసుకెళ్ళారా?
నాకు ఎంత నరకంగా ఉంటుంది సార్, నా ఒళ్ళో నా బిడ్డని నేను నిద్రపోచుతుంటే అది మానేసి ఆమెని తిప్పాలంట. సరే నేను మొత్తానికి బతిమాలుకుని ప్లీజ్ ప్లీజ్ కాసేపు ఒక అరగంట అది అని చెప్పి అంటే పదిన్నర తర్వాత
సో మీ ఒంట్లో ఉన్న బిడ్డను కూడా పక్కన పెట్టి మీరు వెళ్ళారు.
వెళ్ళాను. వెళ్ళిన తర్వాత
బయ బయట వెళ్ళారు, కారులో వెళ్ళారా?
వెళ్ళాను వెళ్ళాను ఇంకా ఏ ఓ రేంజ్ బ్లాక్మెయిల్ అనమాట. నేను కాకపోతే ఈ ప్రాసెస్లో ఈ అమ్మాయి ఒక సైకో అని తెలుసుకొని ఎట్లా అయినా సరే మీరు పోలీస్ కంప్లైంట్ అని అడిగారు కదా, ఇప్పుడు మన పంజాగుట్ట పరిస్థితి చెప్పాను కదా, ఇలా కాకుండా నేను డైరెక్ట్గా వాళ్ళ ఊర్లోనే వాళ్ళ అమ్మ నాన్నకి ఈ అమ్మాయిని అప్పగిచ్చేసి ఈ సైకో బిహేవియర్ ఉంది, ఆ అమ్మాయిని మీరు ఎవరికైనా చూపించండి ఇట్లా చేస్తుంది అని చెప్పి.
ఈ బ్లాక్మెయిల్ చేసేటప్పుడు ఆమె ఎక్కడ కోరుకుంటే అక్కడికి తీసుకెళ్లారు కదా మీరు.
ఎంత ఒక రెండు మూడు రోజులండి, కరెక్ట్గా రెండు మూడు రోజులు.
ఈ రెండు మూడు రోజులు ఏం చేశారు? ఎక్కడెక్కడికి తీసుకెళ్లారు?
ఒక రోజు అదే రాత్రి పది గంటలకి అక్కడ ఖాజాగూడ అని చెప్పి తీసుకెళ్ళమంది. ఇంకోసారి బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అక్కడికి నైట్లోనే తీసుకెళ్ళమని చెప్పి ఈ తిరగాలి అంతే, అట్లా అక్కడ దాకా పోవాలి, తిరగాలన్నమాట.
నైట్లో నైట్లో టెంపుల్ దగ్గర ఏముంటుంది?
తిరగాలి, రాత్రి తాగాలి, తిరగాలి అంతే.
ఇట్లా తిరిగే క్రమంలో ఏం జరగలేదా?
అటువంటివి అంటే సైకో బుద్ధులు తప్ప అటువంటిది ఏమీ లేదు. సో అది కూడా మీకు చెప్తాను నేను మీకు క్లారిటీగా.
అట్లాంటిది ఏమన్నా జరిగిందా? ఏదైనా బలహీన క్షణంలో ఏమన్నా?
సార్ అంటే ఒక మనిషికి
అంటే మీ వైపు నుంచే చెప్తున్నారా లేకపోతే అటువైపు నుంచి వర్షన్ తీసుకుంటే?
అటువైపు నుంచి అటువైపు నుంచి ఎలా ఉంటుందంటే సార్ ఉంది ఖచ్చితంగా. అంటే ఫస్ట్ నుంచి ఆ అమ్మాయికి అదే కదా, నేను లవ్ చేస్తున్నాను, నన్ను ఇది చేసుకో, నన్ను చూసుకో అదే
వాస్తవ వాస్తవాలు చెప్పాలి మీరు. మీరు క్లోజ్గా మూమెంట్ అయినప్పుడు ఏమన్నా?
సార్. నేను మీకు ఆ అమ్మాయి నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి పంపించిన వీడియో నేను డైరెక్ట్గా మీకే పంపించేస్తాను, మీరు చూడండి.
ఓకే ఓకే.
నేను ఏమన్నా అసలు కనీసం నేను ఇట్లా కూర్చోను,
అంటే అంతకుముందు గురూజీ గురూజీ అని పిలిచిన అమ్మాయి, మీరు మంచిదని చెప్పిన అమ్మాయి రై రారా ఇట్రా అన్న వరకు వచ్చిందంటే ఆ క్లోజ్ బాండింగ్ విషయంలో చాలా క్వశ్చన్స్ వస్తాయి. ఏమన్నా?
అది మీరు అనుకునే ప్రేమతో పిలిచారు రా కాదు, అది సైకోటిక్ దీంట్లో పిలిచారు రా అది. అంటే తర్వాత ఈ అమ్మాయిని అప్పగించడానికి తీసుకెళ్ళాను వాడు. ఇప్పుడు నేనే కనుక తప్పు చేసి ఉంటే నేను ఎందుకు సార్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తాను అమ్మాయిని, నేను ఎందుకు సార్ వాళ్ళ అమ్మ నాన్నకి అప్పగించడానికి ట్రై చేస్తాను? ఒకటి, ఆ అమ్మాయి మెంటల్లీ కొంచెం తేడా అని నేను నమ్మా.
Okay
సో ఆ అమ్మాయిని ఎట్లయినా సరే పద్ధతిగా వాళ్ళ ఇంట్లో చేర్చాలని చెప్పి మంచి ఉద్దేశంతో నేను అక్కడ తీసుకెళ్ళాను.
okay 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 Shekhar Basha గారు, ఇప్పుడు మీరు ఒక లాయర్ని కూడా ఆశ్రయించారు. సో యాక్చువల్గా మీరు పడుతున్న బాధలకు సంబంధించి ఈ కేసు నుంచి ఆ అమ్మాయి చేస్తున్నటువంటి బ్లాక్మెయిల్ నుంచి బయటపడాలన్న ఉద్దేశంతో మీరు ఒక లాయర్ని ఆశ్రయించారు. సో మీడియా పరంగా మనం టీవీ దగ్గర కూడా వచ్చారు, మీ బాధను మీరు చెప్పుకుంటున్నారు. సో ఏది వాస్తవం ఏది కాదని కూడా ఇక్కడ తేలాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
అవును,
ఆమె వర్షన్ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. గుడ్డిగా ఇప్పుడు మీరు చెప్పారు కదా అని చెప్పేసి ఆమె నిందితురాలుగా చేసి మీరు బాధితుని చేసే ప్రయత్నం మీడియా కూడా చేయకూడదు.
కరెక్ట్ కరెక్ట్.
వారి వర్షన్ కూడా మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో నెక్స్ట్ వీడియోలో అడ్వకేట్ గారితో మాట్లాడదాం. ఆ అడ్వకేట్ గారు, సో మీరు నేను కూర్చొని మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం.
ఒక ఒక్క ఫినిషింగ్ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ అమ్మాయి ఇలాంటిది అని నాకు ముందుగానే తెలుసుంటే పొరపాటును కూడా మా ఛాయలు మా ఆఫీస్కి కానీ లేకపోతే మా ఇంటి ఛాయలు కూడా రానిచ్చేవాళ్ళం కాదు. తెలియకపోవడం ఎందుకు జరిగింది అంటే ఆల్రెడీ నాకన్నా ముందు ఇంతమంది బాధితులు ఉన్నా కూడా మాకు తెలియలేదు అంటే ఎవ్వడు కూడా ఇలా మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేదు. నా మీకు ఎంత సర్ప్రైజింగ్ విషయం అంటే మా యూనిట్లోనే, మా వెబ్ సిరీస్ చేసే యూనిట్లోనే నాకన్నా ముందు హీరోగా చేసిన ఆ హీరో ఎవరైతే ఉన్నాడో వాడు ఈ అమ్మాయి బాధితుడు.
అవన్నీ ఏంటి మీ చేతిలో ఉన్నవి?
ఎఫ్ఐఆర్ వన్, ఎఫ్ఐఆర్ టూ, ఇది కాకినాడలో ఆమె ఆమె పెట్టిన కేసు, బాపట్లలో ముగ్గురు మీద పెట్టిన రేప్ కేసు, తర్వాత ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఆమె ఐదు లక్షలు డిమాండ్ చేసిన
అంటే ఆమె వల్ల బాధితులైన వల్ల, ఆమె వల్ల ఇబ్బంది వల్ల మీలాగే.
బాధితులు.
ఓకే, ఎంతమంది ఉండొచ్చు?
సో ఒక ఆరు మంది ఉన్నారు.
ఆరు మంది ఉన్నారు. వీళ్ళెవరూ బయటకు రాలేదు, శేఖర్ బాషా మాత్రం ఇప్పుడు ప్రస్తుతం బయటకు వచ్చారు. సో
సో ఇప్పుడు నా వల్ల ఇంకొకడు ఇది తెలిస్తే ఇంకొకడు ఇలా నాలాగా బకరావడు అంతే నేను చెప్పాను.
ఓకే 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 నెక్స్ట్ వీడియోలో మనం ఆ కేసుల గురించి మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. సో అడ్వకేట్ పిలిపిద్దాం, అడ్వకేట్ గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆమె వర్షన్ కూడా మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం.